మా అమ్మగారు మీ పేరు?
ఉమాదేవమ్మ.
ఉమాదేవి గారు. ఎలా ఉంటుందమ్మా ఈసారి మీ తెనాలిలో ఎవరికి ఓటేస్తారు మీరు?
మే- నేనా చంద్రశేఖరరావు గారికి, మనోహర్ గారికి వేస్తాను.
అంతే, Tdp అంటారు మొత్తానికి.
అవును.
ఎందుకు Tdp అంత అభిమానం?
అంతే, పెద్ద ఆయన పెట్టాడు, అది జీర్ణించుకుపోయింది అంతే.
అంతేనా? ఎన్టీఆర్ గారి పైన అభిమానం అలాగే ఉంది. ఓకే, కలిసారా ఎప్పుడైనా ఎన్టీఆర్ గారిని?
పోరు. వచ్చినప్పుడు తెనాలి వచ్చినప్పుడల్లా పురవేదిక అటు చూస్తా, చూసేదాన్ని ఉన్ననాళ్ళు.
హుహు. ఆహాహాహా! ఓకే. ఆహా! సో చంద్రశేఖర్ గారి గురించి తెలుసా? గుంటూరు పార్లమెంట్ నుంచి ఆయన పోటీ చేస్తున్నారు Tdp నుంచి, తెలుసా?
తెలుసు.
ఏం తెలుసా ఆయన గురించి?
అమెరికా నుంచి వచ్చారంట కదా ఆయన.
హ్మ్.
ఇక చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు అవన్నీ ఇస్తారు. మా కొడుకులు మాకు ఎటు లేదు కదా, మా మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకన్నా మంచి రోజులు వస్తాయని మేము ఆయనకి వేద్దామని.
హ్మ్. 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 చంద్రశేఖర్ గారికి. హ్మ్. ఓకే. అడగండి మరి చంద్రశేఖర్ గారిని, మీరు చెప్పండి ఏం కావాలో మీకు, మీ మనవళ్ళకి మనవరాళ్ళకి అవి చెప్పండి ఆయనకి.
ఏం లేదు బాబు, చంద్రశేఖరరావు గారు అంటే అమెరికా నుంచి వచ్చారు కదా, ఆయనకి Chandrababu నాయుడు గారి విజనం బాగా తెలిసి ఉంటుంది ఆయనకి.
హ్మ్. హ్మ్.
మా మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ బాగా ఉద్యోగంలో వచ్చి తల్లిని తండ్రిని వదిలిపెట్టి ఇతర దేశాలు వెళ్ళే బతుకొద్దు మనకి, మనకి ఇక్కడిక్కడ పరిశ్రమలు పెట్టి బాగా పిల్లల్ని డెవలప్ చేసి మన ఏపీ బాగా డెవలప్ చేస్తాడు ఆయన అయితే, అందుకే వేస్తాము.
హ్మ్.
ఐదేళ్ల నుంచి ఏమీ లేదు, ఒక Rajadhani లేదు, కరెంటు బిల్లులు చూస్తుంటేనే భయం వేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కథ. కరెంటు బిల్లులు, ఈ సరుకులు, నిత్యావసరాలు.
హ్మ్.
ఐదేళ్ల నాడు బాబు గారు కట్టిన ఇళ్ళన్నీ పాడు పడిపోయినాయి, ఇల్లు ఇవ్వలేదు.
ఓకే.
ఏం చేయమంటాడు?
హ్మ్.
చెట్ల కింద ఉండాల్సి వస్తుంది, ఇంటి అద్దెలు కట్టలేకపోతున్నాం, కరెంటు ఉండలేదు.
హ్మ్. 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 హ్మ్.
అదయ్యా అది కథ.
హ్మ్.
అందుకని చంద్రశేఖరరావు గారికిను మనోహర్ గారికి వేస్తాం, ఇంకా రెండో వాళ్ళకంటే వేయమయ్యా.
హుహు. హుహు.
అది ఆయన వస్తే మా బాధలు చాలా తీరిపోతాయి.
నమస్తే అండి, మీ పేరు?
ఆదిలక్ష్మి అండి.
ఆదిలక్ష్మి గారు, ఈసారి ఎలా ఉంటుంది తెనాలిలో? వైసీపీ గెలుస్తుందా మళ్ళీ టీడీపీనా?
ఇదే Tdp గెలుస్తుందమ్మా.
Tdp.
హ్మ్.
అంటే Tdp పొత్తులో భాగంగా మా నాదెండ్ల మనోహర్ గారికి టికెట్ ఇచ్చారు కదా, ఎలా ఉంటుంది?
ఈసారి తీసుకురావాలి అని మేమే అందరం తెలుసుకుంటున్నామమ్మ బాగా.
అవునా? ఎందుకు ఏమంత ఇబ్బంది వచ్చింది మీకు వైసీపీలో?
మేము చాలా వరకి అన్నిటికీ రిస్క్ రిస్కేసిపోయి ఉన్నాం.
హుహు.
మా పిల్లలకి ఇప్పుడు చదువుకున్నారు, వాళ్ళకి జాబులు లేవు. మూడేళ్ల నుంచి ఇళ్లల్లోనే ఉన్నారు.
హుహు.
జాబుల కోసం మేము చాలా ప్రయత్నిస్తున్నాము. అదే మాకు బాబుగారు వస్తే కొంచెం ఇది ఉంటుంది కదా, అందుకని.
ఓకే. ఓకే. సో ఇక అటుపక్క గుంటూరు పార్లమెంట్ నుంచి ఫస్ట్ టైం Tdp నుంచి పెమ్మసాని చంద్రశేఖర్ గారు నిలుచుంటున్నారు. ఆయన గురించి విన్నారా, తెలుసా మీకు?
హ్మ్. విన్నా ఉన్నాం, మొన్న విన్నాము. ఆయన చ- మామూలుగా చిన్నవాటి నుంచే వచ్చిన కుటుంబం, తర్వాత బాగా స్టేట్లోకి వెళ్ళి ఇది చేశారు. ఆయన కూడా మొన్న ఆయన ఇది కూడా విన్నాం మేము. ఈసారి ఆయన కూడా మేము తీసుకురావాలని మేము కూడా నిర్ణయించుకుంటున్నాం.
అంటే ఆయన పైన కిలారి రోశయ్య వైసీపీ నుంచి నిల్చుంటున్నారు.
అందరం కలిసి.
ఆయన ఆల్రెడీ ఇంతకుముందు ఎమ్మెల్యేగా చేసిన ఎక్స్‌పీరియన్స్ ఉంది. ఎలా ఉంటుందంటున్నారు అనుకుంటున్నారు వాళ్ళిద్దరి మధ్య పోటీ? అండ్ చంద్రశేఖర్ గారే ఎందుకు గెలవాలి?
చంద్రశేఖర్ గారంటే ఆయన ఏంటంటే మామూలుగా మా మా మాలాంటి వాళ్ళని ఆలోచిస్తున్నాడు ఆయన.
హుహు.
మిమ్మల్ని పైకి తీసుకురావాలని చెప్పి ఆయన మాకు మొన్న బాగా ఆయన చెప్పిన మాటలు మాకు ఇదనిపిస్తుంది.
హుహు.
అందుకని మేము వేరు వేరుగా వెళ్ళకోకుండా ఆయన చెప్పిన దాన్ని బట్టే మేము కూడా అదే కాంప్రమైజ్‌గా ఆలోచిస్తున్నాం.
హుహు.
అందుకని ఆయన్నే తీసుకురావాలని కూడా మేము అదే ఇదవుతున్నాం బాగా.
హుహు.
పిల్లలతో జాబ్ జాబుల గురించి అయితే మూడేళ్ల నుంచి మేము తిరిగిన ఇది లేదు. ఎన్ని చాట్లకెళ్ళినా కూడా ఇది లేదు. చదువుకొని వాళ్ళ ఇళ్ళల్లో అలా అలా కూర్చుంటే వాళ్ళని చూసుకొని మేము ఇదవుతున్నాం.
హ్మ్.
అదే ఇప్పుడు చంద్రశేఖర్ సార్ లాంటి వాళ్ళు వచ్చారే అనుకోండి, ఆయన దగ్గరికి మా బోటాలు వెళ్తే కొంచెం మమ్మల్ని చూసి ఇది చేస్తాడని పిల్లలు కూడా అంటున్నారు. అంటే మేము తెలుసుకోలేకపోయినా కనీసం మాకు పిల్లలన్నా చెప్తున్నారుగా, వాళ్ళని బట్టన్నా మేము కొంచెం మార్చుకోవాలి పద్ధతులను.
హుహు. ఓకే. సో, మొత్తానికి చంద్రశేఖర్ గారొస్తే మీ పిల్లల భవిష్యత్తు బావుంటుంది అనుకుంటున్నారు.
చాలా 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 పైన బాబు గారు, కింద చంద్రశేఖర్ గారు గారు వస్తేనే మా మే మాకన్నా కూడా ముందు పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి మేము నిర్ణయించుకుందాం అనుకుంటున్నాం.
ఓకే. హుహు. ఆ! నమస్తే అండి. మీ పేరు?
నమస్తే. లక్ష్మి అండి.
లక్ష్మి గారు. ఎలా ఉంటుంది మ్యామ్ ఈసారి తెనాలిలో Tdp Janasena పొత్తులో భాగంగా మనోహర్ గారు నిల్చుంటున్నారు. అటు పక్క వైసీపీ నుంచి ఇప్పటివరకు అయితే క్లారిటీ లేదు. శివ గారే మళ్ళీ వస్తే ఎలా ఉంటుంది?
మాకైతే ఎమ్మెల్యే గారు మనోహర్ గారు, ఎంపీ గారు చంద్రశేఖర్ గారు ఉంటేనే బావుంటదంట.
ఫిక్స్ అయిపోయారు.
ఓకే.
<chuckles> ఫిక్స్ అయిపోయారా ఇంకా గ గెలవక ముందే?
ఫిక్స్ అయిపోయాం. అవును. అవును.
ఓకే.
ఎంపీగా, ఎమ్మెల్యేగా వాళ్ళిద్దరే అని ఫిక్స్ అయిపోయాం మేము.
ఓకే. ఎందుకని అంత వైసీపీ పైన వ్యతిరేకత ఎందుకు?
ఈ ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళ పరిపాలన చూసి ఈ చెత్త పన్నులని, ఇంటి పన్నులని, కరెంటు బిల్లులని, రోడ్లు చూస్తే ఎక్కడికెళ్ళినా ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళినా, కంచెలపాలెం వెళ్ళినా అన్ని గుంతల రోడ్లు.
హుహు.
అలాంటి ఆ యాక్సిడెంట్లు అవను.
హుహు.
ఇంటి పన్నులు, చెత్త పన్నులు అంటున్నారు. ఉన్న ఇంట్లో పెన్షన్లు ఉన్నాయనుకో, మీకు ఇన్ని గజాల స్థలం ఉంటే పెన్షన్ ఇవ్వమని పెన్షన్లు తీసేస్తున్నారు.
ఓకే.
హ్మ్. అలాంటి అరాచక ప్రభుత్వం మాకొద్దు. మా పిల్లలు ఇద్దరు పిల్లలు బీటెక్‌లు చదివారు. ఉద్యోగాలు లేవు. ఇక్కడి నుంచి పొట్ట చేత బట్టి వేరే రాష్ట్రాలు అంటున్నారు.
హ్మ్.
అక్కడికెళ్ళటానికి గూడా ఓసీలకి లేవంటున్నారు.
హ్మ్.
ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మేము దీనికి ఇష్టపడట్లేదు.
ఓకే.
అది.
చంద్రశేఖర్ గారి గురించి విన్నారా? ఏం తెలుసు ఆయన గురించి మీకు?
చంద్రశేఖర్ గారు మొన్న విన్నాము. ఆయన ఉన్న పిల్లల్ని ఇట్లా చదువుల గురించి గానీ, వాళ్ళకున్న ఉద్యోగాల గురించి గానీ, ఈ ప్రజలకి నేను ఇలా సేవ చేస్తాను, నేను స్వచ్ఛందంగానే ఆయన ముందుకొచ్చారు కాబట్టి మేము ఆయనకే ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నాం.
ఓకే. అంటే ఆయన ఎన్ఆర్ఐ కదా! మళ్ళీ ఉంటారా? వెళ్ళిపోతారా? ఏమైనా తెలుసా మీకు?
ఆయన ముప్పై సంవత్సరాలు నేను ఇక్కడే ఉంటానని చెప్పారుగా మీటింగ్‌లోనే.
హుహు. ఓకే. నమ్మకం ఉందా?
నేను ఆ! నమ్మకం ఉంది.
ఓకే.
చేయటానికి ముందుకొచ్చినోడిని నమ్మితేనే కదా! అది.
హుహుహు. ఏం జరుగుద్ది? ఏం మార్పు జరుగుద్ది అనుకుంటున్నారు ఒకవేళ చంద్రశేఖర్ గారు గెలిస్తే?
మార్పంటే ఈ రోడ్లు, ఈ వ్యవస్థ ఇయంతా మారిద్ది. ప్రజలకు మంచి జరిగిద్ది. పిల్లలకి ఉద్యోగాలు.
హ్మ్.
ఇప్పుడు ఇంత కష్టపడి చదివిచ్చాం. ఉద్యోగాలు లేక తి తిరుగుతున్నారు బీటెక్‌లు చదివి కూడా రోడ్ల మీద.
హుహుహు. నమస్తే అండి. మీ పేరు?
నమస్తే. నా పేరు రోహిణి అండి.
రోహిణి. రోహిణి గారు ఎలా ఉంటుంది సార్ మీ తెనాలిలో వైసీపీకి మళ్ళీ ఛాన్సా? లేదా Tdp Janasena పొత్తులో భాగంగా మనోహర్ గారు గెలిచే ఛాన్స్ ఉందా?
మనోహర్ గారే గెలిచే ఛాన్స్ ఉందండి.
ఓకే. ఎందుకు?
ఎందుకు అంటే ఇప్పుడు ఆయన చెప్తున్న ఆచరణలు కానీ, చెప్తున్న మాటల్ని కానీ, శివన్న గారు ఇప్పటిదాకా చెప్పారు.
హుహు. హుహు.
మరి చేసి చెప్పింది ఏది ఆచరించలేదు.
హుహు. హుహు.
ఐదు సంవత్సరాల్లో చూసాం మేము.
హుహు.
చూసినందుకు ఆయన ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని Jagan గారు అడిగారు. మేము అలాగే శివన్నకి ఒక ఛాన్స్ అని ఇచ్చాము.
హుహు.
ఇచ్చిన ద్వారా మా పిల్లల భవిష్యత్తు కానీ, మా రోడ్ల భవిష్యత్తు కానీ, లోకల్ లోకల్ అని చెప్పుకుంటున్నారు కానీ లోకల్గా జరగాల్సిన పనులేమీ జరగట్లేదు.
హుహు. హుహు.
వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి చేస్తున్నారు కానీ పనులు మాకు ఇక్కడేం జరగట్లేదండి.
హుహు.
పెమ్మసాని గారు వచ్చారు కదా ఎంపీగా, తను తక్కువ కాలంలోనే వచ్చారు కానీ ఎక్కువగా అర్థం చేసుకున్నారన్నది నా ఒపీనియన్.
గుంటూరు నుంచి. హ్మ్. హుహు. ఓకే. ఏం అర్థం చేసుకున్నారనుకుంటున్నారు?
పెమ్మసాని గారు ఇప్పుడు విజయవాడ తెనాలి తిరుగుతూ ఉన్నారు, గుంటూరు తెనాలి తిరుగుతూ ఉన్నారు. రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయో చూస్తూనే ఉన్నారు.
హ్మ్.
మా శివన్న గారు ఉన్నారు.
హుహు.
ఇన్ని సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉండి ఇసుకల గురించి, వాటి గురించి, తన ఆస్తులు పెంచుకోవడం గురించి, వాళ్ళ ఇల్లు ఎంత వైండింగ్లో ముందుకు తీసుకురావాలన్న దాని గురించి ఆలోచించారు కానీ మా పిల్లల భవిష్యత్తు గురించి కానీ మా భవిష్యత్తు గురించి కానీ ఆయన ఏం ఆలోచించలేదు.
హుహు. హ్మ్. హుహు. హుహు.
ఆయన ఎంత అందంగా కట్టుకోవచ్చు ఇల్లు అన్నది ఆలోచించారు. మా పిల్లల భవిష్యత్తు ఎంత అందంగా ఉంటుంది అనేది ఆలోచించలే.
ఓకే.
పెమ్మసాని గారు ఇప్పుడు తిరుగుతున్నారు. ఈ ఒక నెల రెండు నెలల నుంచి తిరుగుతున్నారు.
హ్మ్.
రోడ్ల గురించి తను మాట్లాడారు,
హ్మ్. హ్మ్.
ఇంత అధ్వానంగా ఉన్నాయి, నేను అమెరికా నుంచి వచ్చినా కానీ నాకు ఇంత ఇబ్బంది రాలేదు, విజయవాడ నుంచి తెనాలి రావడానికి ఇబ్బంది పడుతున్నాను అంటూ ఉన్నారు.
ఓకే.
మరి మరి శివన్న గారు ఏం అభివృద్ధి చేశారో, జగనన్న ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఏం చేశారో మాకు తెలియట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి
చంద్రశేఖర్ గారి గురించి మీకేం తెలుసు? ఆయన కొత్త కదా మరి. ఎన్ఆర్ఐ మీరే అన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు, అమెరికా నుంచి ఇక్కడ రావడానికి ఇబ్బంది పడలేదు అని అన్నారు. సో, మరి కొత్తగా వచ్చారు. అటుపక్క కిలారి రోశయ్య ఆయన పైన నిలుచుంటున్నారు. ఎలా ఉంటుందనుకుంటున్నారు పోటీ? అండ్ ఒకవేళ చ పెమ్మసాని గారు గెలిస్తే మీరేం కోరుకుంటున్నారు?
పెమ్మసాని గారు గెలుస్తారండి, గెలుస్తే అని కాదు, గెలుస్తారన్న నమ్మకం ఉంది.
హుహు. హుహు. ఓకే.
కిలారి రోసయ్య గారంటే తెలియదండి మాకు.
హ్మ్. హ్మ్.
పెమ్మసాని గారు ఇక్కడున్న వ్యక్తే కదా అక్కడికి వెళ్ళింది, పుట్టింది ఇక్కడే, ఉంటుంది ఇక్కడే.
హుహు. హుహు. ఓకే. హ్మ్.
కిలారి రోసయ్య అంటే తెలియదు కదండి, తెలియని వాళ్ళ గురించి మేము మాట్లాడలేం.
హ్మ్. ఓకే.
పోటీ అనేది మాత్రం చెప్పం, పోటీ అయితే ఉండదు నాకు తెలిసినంతలో.
హుహు.
ఒక ఛాన్స్ ఇచ్చారుగా చాలు, ఇచ్చిన ఛాన్స్కి వాళ్ళు పెంచుకున్న ఆస్తులు చాలనుకుంటున్నా నేను కూడా, ఇంకా రారేమో అనుకుంటున్నా ఇంకోసారి పోటీకి.
హుహు. ఓకే. ఓకే. హుహు.
పెమ్మసాని గారికి పోటీ ఉండదు.
ఓకే.
మనోహర్ గారు ఆయన అదివరకు స్పీకర్గా చేసిన వాళ్ళేను, ఇక్కడ ఉన్న వాళ్ళే కదండి, ఇంకా ఆయన గురించి మేము చెప్పనక్కర్లేదు.
హ్మ్. హుహుహు. ఓకే.
చదువుకున్న వాళ్ళు కాబట్టి చదువుకున్న విధంగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు Jagan గారు కానివ్వండి, శివన్న గారు కానివ్వండి, మరి వాళ్ళకి గొడ్డలి పోటులు అలాంటివి మాత్రమే తెలుసు కానీ పిల్లల భవిష్యత్తు గురించి వాటి గురించి తెలియదు కదండి. మరి తెలియని వాళ్ళ గురించి మనం మాట్లాడతాం, అజ్ఞానం అవుతుంది.
హ్మ్. ఓకే. పెమ్మసాని గారికి తెలుసనుకుంటున్నారా? ఆయనొస్తే ఏం చేస్తారనుకుంటున్నారు? ఏం మారుద్ది అని మీరనుకుంటున్నారసలు?
మా పిల్లల భవిష్యత్తు మారిద్దండి, మా భవిష్యత్తు మారిద్ది.
హుహు. హుహు.
ఎడ్యుకేషన్ పరంగా మరి ఉద్యోగాలు లేక ఇప్పుడు చాలా మంది ఉంటున్నారు.
హుహు.
సో, పెమ్మసాని గారు వస్తే మారిద్దా?
మారుద్ది.
ఓకే.
హ్మ్. అందుకని.
అమ్మమ్మ మీ పేరు?
శివనాగేంద్రం.
శివనాగేంద్రమ్మ. ఈసారి ఎవరికేస్తారు ఓటు? సైకిల్‌కా?
సైకిల్కి సైకిల్కి
సైకిలే. ఫ్యాన్ వద్దా? <laughs> ఎందుకు ఏమైంది?
ఎందుకైనా కానీ ఫస్ట్ నుంచి మాకు అదే అదే అంతే.
అవునా? ఓకే. ఇదిగో మీ ఈసారి తెనాలిలో మనోహర్ గారు నిలుచున్నారు మీ సైకిల్ నుంచి. అటుపక్క గుంటూరు నుంచేమో పెమ్మసాని చంద్రశేఖర్ గారు నిలుచున్నారు. ఏం కోరుకుంటున్నారో వాళ్ళకి చెప్పండి. మీకేం కావాలో చెప్తే వాళ్ళు చేస్తారు.
మాకేమొద్దు, మనవరాలు దివ్యశ్రీ, సాయి సాయి దివ్యశ్రీ చదువుకుంది ఇంజనీర్, నాలుగు సంవత్సరాలు అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఉద్యోగాలు లేవు, ఇంట్లోనే ఉంటుంది.
హ్మ్.
ఈ సంవత్సరం నుంచి ఇంట్లోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మాకు ఉద్యోగం ఒకటి, అమ్మాయికి ఉద్యోగం వస్తే చాలు.
హ్మ్. హ్మ్.
సైకిల్కే మేము.
హ్మ్.
ఏ ఉద్యోగం వచ్చినా రాకపోయినా ఆయనకే అసలు ఎప్పుడు వేసినా అది అది అంతే.
హ్మ్. ఓకే. అంతే. ఓకే. వీళ్ళొస్తే మొత్తం ఉద్యోగాలొస్తాయనుకుంటున్నారా మరి? హ్మ్. నమ్మకం ఉంది.
అనుకుంటున్నాం, నమ్మకం ఉంది.
హ్మ్.
అదే మా వాళ్ళ కాడ పిల్లల కాడ అట్టాగే అనుకుంటున్నారు.
హ్మ్.
అది.
నమస్తే అండి. మీ పేరు?
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు ప్రమీల.
ప్రమీల గారు, ఈసారి ఎలా ఉంటుంది మీ తెనాలిలో? Tdp గెలుస్తుందా? లేదా మళ్ళీ వైసీపీయేనా?
Tdp గెలుస్తుందని ఆశపడుతున్నాం మేము.
ఓకే. ఎందుకు ఆహ్, Tdp Janasena పొత్తులో మనోహర్ గారు నిల్చున్నారు కదా! ఆయన ఎందుకు గెలవాలి?
హ్మ్. ఆయనే మాకు మనోహర్ గారు మనోహర్ గారు గెలిస్తేనే అభివృద్ధి బావుంటుంది.
హుహు.
వైసీపీ అనేది ఏ ప్రభుత్వం మాకేది చేయలా.
ఎందుకు ఏం జరగలేదా ఈ ఐదేళ్లలో మీకు?
అభివృద్ధి అనేది ఏది లేదండి.
హుహు.
అన్నీ డబ్బులు కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయి.
హ్మ్.
చ అన్ని ఛార్జీలు పెరిగిపోయినాయి.
హుహు.
పన్నులు పెరిగిపోయినాయి.
హుహు.
ఈ యొక్క సరుకులు పెరిగిపోయినాయి.
హుహు.
అసలు ఆ అభివృద్ధి అనేది లేదు.
ఓకే.
ముందే భవిష్యత్తు మా పిల్లల భవిష్యత్తు రేపు ఎట్లా ఉంటుందో అర్థం కావట్లా. వాళ్ళు చదువుకున్న ఉద్యోగాలు లేవు.
హుహు. హ్మ్. హ్మ్.
చాలామంది ఉద్యోగాలు లేక అప్పుడు పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. చదివి బీటెక్ చదివి కూడా ఆటోలు నడిపేవాళ్ళు ఉన్నారు.
ఓహ్! ఓకే. హ్మ్.
చాలామంది చూసాం మేము వాళ్ళని.
హ్మ్.
అదేంది అంటే ఉద్యోగం లేనిది ఏం చేయమంటారండి మేము అంటున్నారు.
హుహుహు.
అది.
ఓకే. ఇప్పుడు గుంటూరు పార్లమెంట్ నుంచి Tdp నుంచేమో పెమ్మసాని చంద్రశేఖర్ గారని కొత్తగా వస్తున్నారు. అటుపక్క వైసీపీ నుంచి కిలారి రోశయ్య అంటున్నారు. ఎలా ఉంటుందనుకుంటున్నారు వాళ్ళకి?
పెమ్మసాని గారు బాగా అభివృద్ధి చేస్తారని మేము ఆశపడుతున్నాం.
ఎందుకు ఏం నమ్మకం ఆయన పైన మీకు?
ఆయన చేసిన పనులు మంచి పనులున్నాయి.
హుహు.
మేము విన్నాము.
హుహు.
చాలా విన్నాము. తను చేస్తాడని ఆశపడుతున్నాం.
ఓకే. ఓకే.
ఇంకా అభివృద్ధి బ ఇంకా చేస్తాడు అని ఆశపడుతున్నాం మేము.
హుహు. ఓకే.
హ్మ్.
ఆయన ఒక మాట ఇచ్చారు విన్నారా మీరు? ముప్పై ఏళ్ళు ఇక్కడే ఉండి మీ పిల్లల భవిష్యత్తుకి నాది బాధ్యత అంటున్నారు. విన్నారా దాని గురించి?
విన్నామండి.
ఏమనిపించింది అది విన్నప్పుడు?
మాకు సంతోషం అనిపించింది.
హ్మ్.
చాలా సంతోషంగా ఉంది ఆ మాట అన్నందుకు.
ఓకే.
అదే.
ఇందాక మీరన్న ఆటో డ్రైవర్లు వాళ్ళందరూ ఎళ్ళిపోయి హ్యాపీగా ఉద్యోగాలు చేసుకుంటారా? అంతేనా?
చేసుకుంటారని.
ఓకే.
అదే.
ఎప్పుడు ఎవ్వరు లే ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చెత్త పన్ను అనేది పెట్టలేదు.
హ్మ్.
ఈ సైకో అనేది చెత్త పన్ను అనేది పెట్టాడు. అది చాలా ఇదిగా ఉంది అసలు ముందు మెయిన్.
హుహుహు. ఓకే.
అదే.
నమస్తే. మీ పేరు?
శరత్ సాయి.
శరత్ సాయి. సాయి, ఎలా ఉంది పరిస్థితి తెనాలిలో? ఈసారి వైసీపీ మళ్ళీ ఛాన్స్ ఉంటుందా? లేదా Tdp Janasena పొత్తులో ఆహ్, మనోహర్ గారు ఉన్నారు కదా! ఆయన ఏమైనా గెలిచే అవకాశం ఉందా?
అంటే as we are educated people, so తెనాలిలో చూసు తెనాలిలోనే కాదు, రాష్ట్రం మొత్తం చూసుకున్నా కానీ there is no development, there is no jobs for youth.
హుహు. హుహు. హుహు.
So పొత్తులో భాగంగా తెనాలి తెనాలి మనోహర్ గారికి ఇచ్చారు.
హుహు.
సో మా యొక్క యూత్కి ఏమీ ఉద్యోగాలు కానీ ఏమీ ప్రొవైడ్ చేయలేకపోయింది గవర్నమెంట్. సో మేము దాని ప్రభావం మీద మేము మనోహర్ గారికి ఓటేద్దామని మేము అనుకుంటున్నాం as youth.
హుహు. Okay. So first vote Manohar గారా?
First my first vote for Manohar.
<laughs> Okay. Yeah! ఏం జరిగిందంటే మీ సీనియర్స్‌కి ఇంతవరకు ఉద్యోగాలు లేవా? ఎందుకు ఆ మాట అంటున్నారు? మీరింకా థర్డ్ ఇయర్‌లో ఉన్నారు కదా! సో ఎందుకు ఆ మాటొచ్చింది?
అంటే గో వైసీపీ గవర్నమెంట్ టూ thousand నైన్టీన్లో ఫా నైన్టీన్లో ఫామ్ అయింది.
హుహు.
ఫామ్ అయిన తర్వాత నాకు తెలిసి Kia Amar Raja group of companies అది ఒకటి అదొకటి వెళ్ళిపోయింది. నెక్స్ట్ విశాఖపట్నంలో అలాగే ఒక కంపెనీ అలా వెళ్ళిపోతూ ఉన్నాయి.
హుహు.
సో కంపెనీస్ వెళ్ళిపోవటం వల్ల వీళ్ళు యూత్కి ప్రొవైడ్ చేస్తాం ప్రొవైడ్ చేస్తాం అని అంటూ ఉన్నారు. కంపెనీస్ వెళ్ళిపోతూ ఉంటే నాకు తెలిసి వీళ్ళు ప్రొవైడ్ చేసే వాలంటరీ ఉద్యోగాలు మేము లేకపోతే సచివాలయ ఉద్యోగాలు అలాంటివి ప్రొవైడ్ చేస్తారేమో. కానీ మేము as we spended near ten lakhs for my education for for B Tech.
oh!
So మేము పది లక్షలు ఖర్చు పెట్టినప్పుడు మేము ఆరు వేలు ఉద్యోగాలు, ఆరు వేలు శాలరీ లేదా టెన్ థౌజండ్ శాలరీ మేము ఎక్స్పెక్ట్ చేయం. సో మేము computer science and information technology branch నుంచి వచ్చాం కాబట్టి మేము ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న మార్కెట్ని బట్టి మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం ఫార్టీ థౌజండ్ శాలరీ లేకపోతే ఫిఫ్టీ థౌజండ్ పర్ మంత్. అలాంటి శాలరీస్ ప్రొవైడ్ చేసే కంపెనీస్ నాకు తెలిసి ప్రజెంట్ స్టేట్లో ఏమీ లేవు అని నేను అనుకుంటున్నా. And that too I T minister నాకు తెలిసి ఏం తీసుకురాల.
హ్మ్.
తీసుకురావడం అంటే I mean ice cream shop open చేయటాలు అలాంటివి ఓపెన్ చేస్తూ ఉంటాడు. సో నాకు తెలిసి ఏం లేవు, రావట్లేదు. సో యూత్ అందరం మేము ఈసారి Tdp కి వేద్దాం మేము అనుకుంటున్నాం.
ఓకే. సో గుంటూరు పార్లమెంట్ నుంచి ఆహ్, as an as you are educated and ఒక ఎడ్యుకేటెడ్ Tdp నుంచి నిల్చుంటున్నారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. అటు వైసీపీ నుంచి కిలారి రోశయ్య అంటున్నారు. ఎలా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య పోటీ?
So coming to Pemmasani Chandrasekhar sir, ఆయన మా తెనాలి పక్కన ఉన్న బుర్రిపాలెం గ్రామం ఆయన.
హుహు. హుహు.
అండ్ that two Well educated person and కష్టపడే స్థాయి నుంచి ఈరోజు ఈ స్థాయికి వచ్చారు ఆయన.
హుహు.
సో కష్టపడే స్థాయి నుంచి అంటే మా యూత్ ఏదైతే ఈ యొక్క ఏజ్లో మేము ఉద్యో ఉద్యోగాల కోసం ఎంత కష్టపడతామో ప్రతి ఒక్కటి ఆయనకి తెలుసని మేము అనుకుంటున్నాం.
హుహు.
సో ఈ స్థాయికి వెళ్ళారు అంటే ఆయన చాలా కష్టపడి పనిచేసి చదివి ఆ స్థాయికి వెళ్ళాడు కాబట్టి రేపు గెలిచిన తర్వాత కూడా మాలాంటి యూత్కి కావాల్సిన ఉద్యోగాలు ఇవన్నీ తీసుకొచ్చి మా దట్టు పార్లమెంట్లో ఫైట్ చేయటం కోసం కానీ ఏదైనా మా కోసం చేస్తారని.
హుహు.
అండ్ తన జీవితం కోసం ఆయన అంత కష్టపడిన కష్టపడిన వ్యక్తి మా గుంటూరు ప్రజల కోసం ఇంకా కష్టపడతారు, ఇంకా కష్టపడి డెవలప్మెంట్ చేస్తారు అని అనుకుంటున్నాం.
హుహు.
మా గుంటూరు పార్లమెంట్ నుంచి ఆయన గెలుస్తారని మేము భావిస్తున్నాం.
ఓకే. ఆయనను కలిసారా ఇప్పటివరకి? ఆయన చెప్పిన మాటలు విన్నారా? ఏమనిపించింది?
అంటే నేను ఆయన్ని ఎప్పుడు పర్సనల్గా ఏం కలవలేదు, కానీ ఆయన మీటింగ్స్ విన్నాను.
హుహు. హ్మ్.
అంటే మొన్న ఎన్వీఆర్ కళ్యాణ మండపంలో మీటింగ్ పెట్టారు.
హుహు.
అప్పుడు ఎక్స్ మినిస్టర్ ఆలపాటి రాజా గారు ఐదు సంవత్సరాలు ఉంటారని చెప్పి సంథింగ్ ఏదో అన్నారు. అయితే పెమ్మసాని చంద్రశేఖర్ సార్ మేము ఫైవ్ ఇయర్స్ కోసం రాలేదు, థర్టీ ఫైవ్ ఇయర్స్ కోసం వచ్చా అన్నారు.
ఓకే.
సో ఆ థర్టీ ఫైవ్ ఇయర్స్ కోసం వచ్చారు అన్నారు కాబట్టి ఆ థర్టీ ఫైవ్ ఇయర్స్లోనే మేము ఆయన మీద నమ్మకాలు పెట్టుకున్నాం.
హుహు.
మా యూత్కి కావాల్సినవి కానీ లేకపోతే డెవలప్మెంట్ కానీ.
హుహు.
సో ఇక్కడ తెనాలిలోనే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా మా పూర్ పీపుల్స్ కానీ ఎవరైనా కష్టప ఆయన పడుతున్న సమస్యలన్నీ ఆయన తీరుస్తారని అనుకుంటున్నారు.
హుహు.
సో ఆయనకి ఓటేస్తారు, ఆయన గెలిపిస్తారని అనుకుంటున్నాం.